Manchu Mohan బాబుపై కేసు నమోదైంది. జర్నలిస్టులపై దాడి నేపథ్యంలో పహాడీ షరీఫ్ పోలీసులు B N S one one eight section కింద ఆయనపై కేసు నమోదు చేశారు. కుటుంబ వివాదం నేపథ్యంలో మంగళవారం జాల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి మీడియా ప్రతినిధులు వెళ్లారు. ఈ క్రమంలో మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేటు లోపల ఉన్న మీడియా ప్రతినిధులను బయటికి తోసేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైకు లాక్కుని ముఖంపై కొట్టారు. దాడిని నిరసిస్తూ మీడియా ప్రతినిధులు ధర్నాకు దిగడంతో పాటు మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఆయనపై కేసు నమోదైంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
మంచు ఫ్యామిలీలో గొడవలు తీవ్ర స్థాయికి చేరాయని చెప్పొచ్చు. ఇక నిన్న మంచు మోహన్ బాబు ఇంటి వద్ద హడావిడిగా నెలకొంది. అటు పోలీసులు సైతం అక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ఈ అటు మంచు మనోజ్పై దాడి జరిగిందంటూ కూడా ఆయన మద్దతుదారులు పెద్ద ఎత్తున నిన్న అక్కడ గేటు వద్ద కూడా ఆందోళన చేసిన పరిస్థితి నెలకొంది. ఇక ఈ క్రమంలో నిన్న సాయంత్రం మోహన్ బాబు అటు మీడియాపై దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఓ న్యూస్ ఛానల్ రిపోర్టర్పై మోహన్ బాబు దాడి చేసిన దృశ్యాలు అటు సోషల్ మీడియాలోనూ వైరల్గా మారాయి. ఇక దీనిపై అటు జర్నలిస్ట్ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. ఇప్పటికే మోహన్ బాబుపై అటు పలు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైన పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే అటు జర్నలిస్టుల ఫిర్యాదుతో పోలీసులు ఆయనపై బిఎన్ఎస్ వన్ ఎయిటీన్ సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. ఇక మరోవైపు ఇప్పటికే ఆయనకు నోటీసులు కూడా జారీ చేశారు. నిన్న జరిగిన ఘటనలపై అటు మంచు మోహన్ బాబు, విష్ణు, అటు మనోజ్ ముగ్గురికి కూడా పోలీసులు రాచకొండ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన నోటీసులు కూడా జారీ చేశారు. ఇవాళ ఉదయం పది గంటల తర్వాత తమ ముందు హాజరు కావాలంటూ కూడా ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటికే అటు మోహన్ బాబు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన నిన్న జరిగిన ఘటనల నేపథ్యంలో తీవ్ర అస్వస్థత అస్వస్థతకు కూడా గురైనట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన కాంటినెంటల్ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఇంకా కాసేపట్లో ఆయనకు సంబంధించిన హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఈ హెల్త్ బులెటిన్ తర్వాత మోహన్ బాబు పోలీసుల విచారణకు హాజరవుతారా లేదా అనేది ఒక క్లారిటీ రావాల్సి ఉంది. అయితే మరోవైపు అటు రాచకొండ కమిషనరేట్ వద్ద మాత్రం పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. మోహన్ బాబు వస్తున్నారనే వార్తల నేపథ్యంలోనే ఈ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే హెల్త్ బులెటిన్ తర్వాతనే మోహన్ బాబు హాజరవుతారా పోలీసుల విచారణకు లేదా అనేది మాత్రం ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇంతకు ముందే ఈ క్రమంలో అటు మోహన్ బాబు మంచు మనోజ్కు సంబంధించిన ఒక ఆడియో కూడా వైరల్గా మారిన విషయం తెలిసిందే. మంచు మనోజ్ తాగుడుకు బానిసయ్యాడని, భార్య మాటలు విని తనపై అనవసర ఆరోపణలు చేస్తున్నాడంటూ కూడా మోహన్ బాబు ఆ ఆడియోలో ఆరోపించారు. తాను ఎంతో పద్ధతిగా పెంచాను, తన విద్యాలయాల్లో కూడా ఎటువంటి అవినీతి లేదని, మనోజ్ కావాలనే తనను తనను పరువును తీస్తున్నాడంటూ కూడా మోహన్ బాబు దాంట్లో ఆ ఆడియోలో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మరోవైపు అటు మనోజ్ కూడా డీజీపీకి మోహన్ బాబుపై డీజీపీకి ఫిర్యాదు చేశారు. తనను ఇంట్లోకి రానివ్వడం లేదు, సహా తనపై దాడి చేశారంటూ మోహన్ బాబు అనుచరులు ఏవైతున్నా తనపై దాడి చేశారంటూ తనకు రక్షణ కల్పించాలంటూ కూడా నిన్న సాయంత్రం భార్య మౌనికా రెడ్డితో కలిసి మోహ మంచు మనోజ్ అటు డీ డీజీపీని వెళ్ళి కలిసి ఫిర్యాదు చేశారు. ఇక అంతకుముందు నిన్న మోహన్ బాబు కేసు పెట్టిన నేపథ్యంలో మంచు మనోజ్ తీవ్ర తండ్రిపై తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. తన ఏడు నెలల పాపను కూడా ఈ వివాదంలోకి లాగారని ఆయన ఆవేదనగా చెప్పుకొచ్చారు. అయితే ఇంట్లో పని వాళ్ళతో పాటు మహిళలను కూడా మోహన్ బాబు తన తండ్రి అయినటువంటి మోహన్ బాబు తీవ్ర దుర్భాషలాడుతూ కొడుతున్నారని దానికి సంబంధించిన ఆధారాలు కూడా తన వద్దనున్నాయి. అయితే అటు విద్యాలయాల్లోనూ అవినీతి జరుగుతుందని ఇవన్నిటిని నేను బయట పెడుతున్నందుకే తనపై కక్షగట్టి తన తండ్రి ఇవన్నీ కేసులు పెడుతున్నారని కుట్రకోణం దాగి ఉందని కూడా నిన్న మనోజ్ ఆరోపించారు. తన భార్యపై అనవసర ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ పరిమాణ ఈ పరిణామాల నేపథ్యంలో అటు దుబాయ్ నుంచి విష్ణు కూడా వచ్చారు. నిన్ననే ఆయన మోహన్ బాబు నివాసానికి చేరుకున్నారు. ఇక నిన్న కొంత అటు మోహన్ బాబు నివాసం వద్ద హడావిడి నెలకొంది. మంచు మనోజ్ను ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. అటు మోహన్ బాబు అనుచరులు అడ్డుకోగా ఆయన గేట్లను బద్దలు కొట్టుకొని మరీ లోపలికి వెళ్ళడం నిన్న వీడియోలో కూడా ఆ వీడియోలు ఏవైతున్నాయో ప్రస్తుతం వైరల్గా మారాయి. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో అలర్ట్ అయిన పోలీసులు ఇప్పటికే వారిద్దరు విష్ణు మోహన్ బాబు వద్ద ఉన్న గన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక అయితే స్వాధీనం చేసుకోవడం పాటు ఇవాళ విచారణకు రావాలంటూ కూడా ఆదేశించారు. అయితే ఈ విచారణకు వీరు మోహన్ బాబు విష్ణు కూడా హాజరవుతారా లేదా అనేది కొంత ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా మంచు ఫ్యామిలీలో ఈ రచ్చ ఏదైతుందో ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు.